ఈరోజు గాంధీ భవన్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ముట్టడి అని ఒక సంఘం పిలిపిస్తే, మరి ఆ పిలుపుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్నూరు కాపులని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉన్నది. మరి ఇది నిజంగా చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వ ఇంటెలిజెన్స్ వైఫల్యంగా మేము భావిస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఏ సంఘం పిలిపించింది, ఆ సంఘ నాయకులని బైండ్ ఓవర్ చేసుకోవాలి, వారితో ఉండాలి తప్ప ఈరోజు యావత్ మున్నూరు కాపులని రాష్ట్ర వ్యాప్తంగా మరి ఇబ్బంది పెట్టడం, బైండ్ ఓవర్ చేయడం, పోలీస్ స్టేషన్ తీసుకురావడం, వారికి ఏ సంబంధం లేకుండా మున్నూరు కాపుల ముట్టడి కాదు అది, ఒక సంఘం ఇచ్చిన పిలుపు. ఆ సంఘ నాయకులని ఇంటెలిజెన్సీ ఏర్పాటు చేసి వారితోనే ఉండాలి తప్ప రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్నూరు కాపులను ఇబ్బంది పెడుతూ ఈరోజు మున్నూరు కాపులని మరి మున్నూరు కాపుల వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం మారే పరిస్థితిని ఇంటెలిజెన్స్ తీసుకొస్తుంది. ఎందుకంటే ఒక సంఘం ఇచ్చిన పిలుపుని హైప్ చేసి ఈరోజు ఇంతమంది ఇన్ని పోలీస్ స్టేషన్లు అరెస్ట్ అయిందని ఆ సంఘం చెప్పుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆలోచన చేయాలి, పోలీస్ డిపార్ట్మెంట్ వెంటనే ఆలోచన చేయాలి. మేము క్లియర్గా చెప్తా ఉన్నాం, మేము ఏదైతే మా సంఘం సభ్యులు, నేను రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా ఈరోజు చెప్తా ఉన్నా, పూర్తి స్థాయిలో మాకు ఎటువంటి సంబంధం లేదు. మేము ఆ కార్యక్రమంలో పాల్గొనాలంటే ప్రభుత్వంతో సామదాన భేద దండోపాయాల వరకు కార్యక్రమాలు కొనసాగుతాయి తప్ప ఇమ్మీడియట్గా ఆషామాషిగా తీసుకునే సంఘం కాదు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంఘంగా గుర్తింపు పొందిన సంఘ సభ్యులను ఈరోజు ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఇంటెలిజెన్స్ వైఫల్యాన్ని ఇక ముందు కూడా ఇంకా ఇంతకుముందు కూడా ఇతర సంఘాలు పిలిపించినప్పుడు అల్లప్పుడల్లా మున్నూరు కాపులను ఎక్కడికక్కడ నిర్బంధించడం, ఎక్కడికక్కడ ఇబ్బంది పెట్టడం, ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్లు తీసుకురావడం, ఇది ఇక ముందు జరగొద్దని ప్రభుత్వాన్ని ఈ సందర్భంలో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం. మమ్మల్ని వారి వేరే సంఘం ఏ సంఘం పిలిపిస్తే ఆ సంఘ సభ్యుల మీద మీరు ఆ సంఘ సభ్యులను బైండ్ ఓవర్ చేయండి, ఆ సంఘ సభ్యులతో వాళ్ళ సమస్యలు డిమాండ్స్ మాట్లాడండి. కానీ ఇతర సంఘాలు మున్నూరు కాపులంతా యావత్ మున్నూరు కాపులంతా దోషులుగా ఈ విధంగా చూడొద్దని ఈ సందర్భంలో ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇంటెలిజెన్స్ వైఫల్యాన్ని ఒకసారి ఆలోచించమని ఇంటెలిజెన్స్ అధికారులకు కూడా ఈ విషయంలో చెప్తా ఉన్నాం.